సో ఒక రకంగా ఇదొక శ్రమ దోపిడీ. ఎందుకు తీసేస్తారో ఆన్సర్ లేదు, ఎప్పుడు తీసేస్తారో తెలియదు. తెల్లారి ఉదయం లేసే వరకు you are removed అనే ఈమెయిల్ వచ్చేదాకా తెలియదు. ప్రపంచంలో ఇంత అస్థిరమైనటువంటి జీవితాలు ఉద్యోగాల్లో ఉండవచ్చా? ఎస్, తీసేసిన దానికి ఒక పద్ధతి ఉండాలి. నీకు సడన్గా ఈమెయిల్ వచ్చేదాకా రోజు బిజినెస్ మెయిల్ ఐడి ఓపెన్ చేసుకోవాలంటే టెన్షనే, ఏమొస్తుందో తెలియదు, మేనేజర్ ఏ ఏ ఏ టాస్క్ ఇస్తాడో తెలియదు, దేనిపైన వాయించబడతాడో తెలియదు, ఆఖరికి నీ ఉద్యోగం రిటర్న్ చేయమని మెసేజ్ వస్తుందో తెలియదు. ఇంత ఆందోళనకరమైన పరిస్థితుల్లో సాఫ్ట్వేర్ ఉద్యోగులు ఎందుకు పనిచేయాలి? అక్కడ ట్రంప్కు జలుబు చేసినా ఇక్కడ మనం తుమ్మాలి, ఆడ ఇలాన్ మస్క్కు తలనొప్పి లేసినా ఇక్కడ టెన్షన్ పడాలి, ఎవరు ఎప్పుడు ఏమవుతుందో తెలియదు. సో జేడీ వాన్స్ లాంటి వాడు వచ్చి గ్రీన్ కార్డు ఉన్నంత మాత్రాన ఇక్కడే ఉంటావన్న గ్యారంటీ లేదంటాడు. సో ఇన్ని రకాలైనటువంటి ఒత్తిళ్లకు తల ఉంటూ సాఫ్ట్వేర్ ఉద్యోగం పనిచేయాలి. కానీ వీళ్ళు కూడా ప్రజలే కదా, వారికి కూడా కొన్ని హక్కులు ఉండాలి కదా. ఎందుకంటే ఇవాళ IT కంపెనీలు పెడితే ప్రభుత్వాలు ల్యాండ్ ఇచ్చి, వాళ్ళు ట్యాక్స్ ఇన్సెంటివ్స్ ఇచ్చి నానా రకాలుగా వాళ్ళకి బెనిఫిట్లు ఇస్తున్నారు కదా. మరి అంత లాభాలు పొందుతున్నప్పుడు వీరి శ్రమను ఆధారంగా చేసుకుని, వీరి మేధోశక్తిని ఆధారంగా చేసుకుని కోట్లు సంపాదిస్తున్నప్పుడు మానవీయమైనటువంటి దృక్పథంతో ఉండకూడదా? మినమే ఇప్పుడు కొన్ని నేను అడిగింది క్వశ్చన్ కరెక్ట్. వాళ్ళకి హక్కులు ఏమి ఉండవు, అసలు ట్రేడ్ యూనియన్లు పెట్టుకోలేరు. దేనికంటే ఇది గ్లోబల్ మార్కెట్కి పనిచేయాలి. మీరు 4 రోజులు స్ట్రైక్ చేస్తే అక్కడ క్లయింట్ టైంకు సాఫ్ట్వేర్ డెలివరీ చేయకపోతే ఈ గ్లోబలీ కాంపిటేటివ్ ఎన్విరాన్మెంట్లో IT industry పనిచేయదంటున్నారు. కాదని నేను అన్ను, that's reality ఇక్కడ. కానీ అదే సమయంలో కార్మికులు, కంపెనీలు, వ్యాపార వ్యవస్థలు ఏ రకంగా పనిచేయాల్సి వస్తుందో అర్థం చేసుకోవాలి ఉద్యోగులు కూడా, మరి యాజమాన్యాలు కూడా అర్థం చేసుకోవాలి కదా. సో ఒకప్పుడు కనీసం ఒక బెటర్ ఇన్సెంటివ్స్ అని ఉండేవి, ఇప్పుడు ఆ ఇన్సెంటివ్స్ కూడా పోతున్నాయి. మరోవైపు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తన్నుకొస్తుంది, ఏం రిడెండెంట్ ఉద్యోగాలన్నింటినీ ఇర్రెలవెంట్ చేస్తుంది, లోయర్ లెవెల్ ఉద్యోగాలను ఇర్రెలవెంట్ చేస్తుంది. ఏఐ మామూలుగా పనిచేయలేదు. కొత్త కొత్త ఇప్పుడు డీప్ సీక్ వచ్చింది, డీప్ సీక్ తర్వాత మానుస్ వచ్చింది, మానుస్ ఇంకా ఎక్కువ మోర్ ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అంటున్నారు. సో మీకు ఒక వెబ్సైట్, ఒకప్పుడు ఒక వెబ్సైట్ డిజైన్ చేయాలంటే ఒక నెల రోజులు ఇద్దరికి నలుగురికి ఉద్యోగం వచ్చేది. ఇవాళ నీకు ఎంత స్థాయికి వచ్చింది? నువ్వు ప్రాంప్ట్ ఇస్తే వెబ్సైట్ డిజైన్ చేసి పెడుతోంది, నువ్వు చిన్న ప్రాంప్ట్ ఇస్తే యాప్ డిజైన్ చేసి పెడుతోంది. అందువల్ల ఏఐ వచ్చి lower level talented IT employees అవసరమే లేకుండా చేస్తుంది. ఇలాంటి ఛాలెంజ్ల్లో నిరంతరం తమ స్కిల్ అప్డేట్ చేసుకోవాలి. అన్నిటికీ ముఖ్యంగా ఇప్పుడు 10 ఏళ్ళు పనిచేస్తారు, 10 ఏళ్ళు తమ జీతం వచ్చినప్పుడు భారీ ఎత్తున ఇన్కమ్ ట్యాక్స్ కడతారు. 10 ఏళ్ళ తర్వాత సడన్గా 3 ఏళ్ళు ఉద్యోగం రాదు. కానీ వారికి ఏ ఏ ఏ సోషల్ సెక్యూరిటీ అని ఉంటుందా? మీకు పేదవాడికి ఆరోగ్యశ్రీ ఉంటుంది, సంపన్నుడికి డబ్బులు ఉంటాయి. వీరికి పరిస్థితి ఏంటి? మరి ఇన్కమ్ ట్యాక్స్ 10 ఏళ్ళు కట్టారు కదా, 10 ఏళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ కట్టినప్పుడు కనీసం ఒక మెడికల్ ఇన్సూరెన్స్ అయినా ప్రభుత్వం ఎందుకు ఇవ్వదు? ఇది IT ఉద్యోగులు అడిగేది. అయ్యా మేము 10 ఏళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ కట్టాం, అందులోకి ఒక 5% మాకు ఉద్యోగం లేనప్పుడు, ఉద్యోగం ఉంటే కనీసం కంపెనీ హెల్త్ ఇన్సూరెన్స్ కవర్ అవుతుంది. మన మధ్యలో ఒక 2 ఏళ్ళు 3 ఏళ్ళు ఉద్యోగం ఉండదు, జీతం ఉండదు. ఆ సమయంలో హెల్త్ ఇన్సూరెన్స్ సొంతగా కట్టుకోలేరు. 10 ఏళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ కట్టినప్పుడు ఒక 2 ఏళ్ళు గ్యాప్ ఉంది, 3 ఏళ్ళు గ్యాప్ ఉంది. ఆ 3 ఏళ్ళు at least health insurance extend చేయండి, ప్రభుత్వం కట్టండి ఆ ప్రీమియం. అప్పటిదాకా యాజమాన్యం కట్టింది కదా. దీనికి మరి ఇన్కమ్ ట్యాక్స్లో తాము కట్టిన ఇన్కమ్ ట్యాక్స్లో ఒక 5% వాడినా వారు కనీసం ఉద్యోగం లేనప్పుడు ఫ్యామిలీ హెల్త్ ఇన్సూరెన్స్ అని ఉంటుంది. ఈ చిన్న విషయాన్ని నాయకులు ఎందుకు మర్చిపోతారు? 10 ఏళ్ళు 15 ఏళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ కట్టిన వాళ్ళని అడిగేది, మీరు పెట్టండి కనీసం ఒక 5 years income tax కడితే 1 year medical insurance ప్రభుత్వం స్పాన్సర్ చేస్తుంది ఉద్యోగం పోయినప్పుడు. 10 ఏళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ కడితే ఒక 2 ఏళ్ళు మీకు ఎవ్రీ 5 ఇయర్స్కి ఒక 1 year medical and health insurance అన్న ప్రభుత్వం కడుతుంది. ఈ గ్యారంటీ ఇవ్వలేదా ప్రభుత్వాలు? IT కడుతున్నారు కదా. ఇప్పుడు మీకు అమెరికాలో లేదా ఇలాంటి ప్రిన్సిపల్స్? అమెరికాలో నీకు నువ్వు ఇన్కమ్ ట్యాక్స్ కట్టిన వారికి మళ్ళీ ప్రభుత్వం హెల్త్ కవర్ ఇస్తుంది. మరి ఇక్కడ ఎందుకు ఉండకూడదు? మరి మేము వాళ్ళేం ఉచితంగా అడుగుతలేరు. మీరు ఒకవైపు ఏమో ఏం పని చేయకపోయినా పైసలు ఇస్తాం, ఇంట్లో పండుకుంటే పైసలు ఇస్తాం, నిద్ర లేకపోతే ఇస్తాం, నిద్ర పోతే ఇస్తాం, అవసరం ఉన్నా లేకపోయినా అసలు పని చేయకపోతే పైసలు ఇస్తామని చెప్పి ప్రభుత్వాలు పేదలకు ఉద్ధరిస్తామన్న పేరిట పేదలు పనిచేయాల్సిన అవసరం లేదు అనే ఒక ఫ్రీబీస్, ఉచితాల సంస్కృతి పట్టుకొస్తున్నారు. మరోవైపు దేశ సంపదకు కారణమై విలువైన ఫారిన్ ఎక్స్చేంజ్ తీసుకొస్తూ తాము ఉద్యోగం చేస్తున్న సమయంలో భారీ ఎత్తున ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్న వారికి ఇన్ రిటర్న్ ప్రభుత్వం ఏమిస్తుంది అని అడుగుతున్నాను. జీరో కదా, ఏమి ఇవ్వదు కదా. వీళ్ళకెవరు వీళ్ళు ఓటు బ్యాంకులు కారు, వీళ్ళకి ఏ రకమైన హామీలు ఉండవు. మీరు ప్రభుత్వ రాజకీయ పార్టీలు ఎన్నికలప్పుడు మేము అధికారంలోకి వస్తే సాఫ్ట్వేర్ ఉద్యోగులకు ఇది ఇస్తామని అన్నారా? సాఫ్ట్వేర్ ఉద్యోగులు ఇష్యూనే కాదు, మీకు ప్రైవేట్ రంగంలో పనిచేసే షాపింగ్ మాల్లో, నర్సింగ్ హోముల్లో, స్కూళ్ళలో, ఎన్నిట్లో సర్వీస్ సెక్టర్లో పనిచేసే కోట్లాది మంది ఉద్యోగులు ఉన్నారు. సాఫ్ట్వేర్ ఉద్యోగులు ఎందుకు మాట్లాడుకుంటున్నారంటే they are contributing to the prosperity of the economy in a very big way కదా. ఫారెన్ డాలర్లు సంపాదించడం ఉన్నారు, IT కడుతున్నారు కదా. ఇవాళ సాఫ్ట్వేర్ ఉద్యోగి బేసిక్ లెవెల్ ఉద్యోగి కూడా బోలెడంత IT కడుతున్నాడు. కట్టినప్పుడు నేను అడుగుతున్నది అంటే what is government giving in return? వారికి ఏ సోషల్ సెక్యూరిటీ ఉండదా? వాళ్ళ కనీసం హెల్త్ సెక్యూరిటీ ఉండదా? కంపెనీల పైన కనీసమైన బాధ్యతనే పెట్టరా? వర్కింగ్ అవర్స్ ఉండవా? So minimum social security laws ఉండవా అనేది అడుగుతున్న ప్రశ్న.